అజాగ్రత్తతో చేసే చిన్న చిన్న తప్పులే పెద్ద నష్టాన్ని మిగుల్చుతాయి. కంటోన్మెంట్ ఎమ్మెల్యే lasya nanditha యాక్సిడెంట్లో అదే జరిగింది. డ్రైవర్ అంత స్పీడ్గా కార్ నడపకపోయినా, లాస్య సీట్ బెల్ట్ పెట్టుకున్నా ప్రమాదంలో ప్రాణాలు పోయేవి కాదు. దానికి తోడు సేఫ్టీ రేటింగ్ చూసుకోకుండా కారు తీసుకోవడం, ఆ కారులో కంట్రోల్ చేయలేని స్పీడ్లో ప్రయాణం చేయడం ఈ ప్రమాదానికి కారణమైంది. నిజానికి యాక్సిడెంట్ జరిగిన మారుతి సుజుకి XL6 car లాస్యది కాదు. జస్ట్ పార్టీకి వెళ్లి వచ్చేందుకు ఆ కారులో వెళ్లారు. సుల్తాన్పూర్ దగ్గర ముందు వెళ్తున్న లారీని డ్రైవర్ గమనించలేదు. దీంతో కారు లారీకి ఢీకొట్టి బంపర్ లారీకి చిక్కుకుంది. సుమారు 100 మీటర్లు అలాగే వెళ్లి విడిపోయింది. దీంతో కంట్రోల్ తప్పిన కారు నేరుగా వెళ్లి రైలింగ్ను ఢీకొట్టింది. అప్పటికీ సీట్ బెల్ట్ లేకుండా ఫ్రంట్ సీట్లో కూర్చున్న lasya nanditha బ్యానెట్ గుద్దుకుని అక్కడికక్కడే చనిపోయింది. ఈ ప్రమాదంలో చాలా చిన్న మిస్టేక్స్ పెద్ద ప్రమాదానికి కారణమయ్యాయి. అన్నిటికంటే ముఖ్యంగా కారు సేఫ్టీ ముఖ్య కారణంగా మారింది. సేఫ్టీ పరంగా ఇది చాలా వీక్. XL6 car safety ratings కేవలం 3 పాయింట్లు మాత్రమే. మైలేజ్ పరంగా బాగానే ఉన్నా ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు పరిస్థితి చేదాటిపోతుంది. ఇలాంటి కార్లు కొనకూడదా అంటే కొనొచ్చు, కానీ స్పీడ్గా నడపకూడదు. ప్రతి కారుకు దాని సేఫ్టీ రేటింగ్స్ పరంగా కొంత స్పీడ్ లిమిట్ ఇస్తారు. అలాగే XL6 car కూడా తక్కువ లిమిట్ ఉంటుంది. కానీ ఆ రోజు మాత్రం కంట్రోల్ చేయలేనంత స్పీడ్తో కారు నడిపాడు డ్రైవర్. ఇది మొదటి పెద్ద మిస్టేక్. ఇక ప్రమాదం జరిగిన సమయంలో లాస్య సీట్ బెల్ట్ పెట్టుకోలేదు, పైగా నిద్రలో ఉంది. దీంతో ప్రమాదాన్ని గమనించి అప్రమత్తమయ్యే అవకాశం కూడా లేకపోయింది. ఏ రేంజ్ లో కారు లారీని ఢీకొట్టిందో అదే రేంజ్ లో లాస్య బ్యానెట్ కు గుద్దుకుంది. ఒకవేళ సీట్ బెల్ట్ పెట్టుకుని ఉంటే కనీసం ప్రాణాలు మిగిలేవి. ఇలా తెలిసి కూడా చేసిన రెండు తప్పులు ఇవాళ లాస్య మన మధ్య లేకుండా చేశాయి. వాళ్ల కుటుంబాన్ని శోకసంద్రంలో ముంచేశాయి.